జమ్మూకశ్మీర్ గాందర్బల్ జిల్లాలోని సోన్మార్గులో వ్యూహాత్మకంగా నిర్మించిన జడ్ -మోడ్ సొరంగాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. అనంతరం టన్నెల్ లోపలికి ఓ వాహనంలో వెళ్లి పరిశీలించారు. ప్రాజెక్టు అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. టన్నెల్ నిర్మాణంలో పాల్గొన్న కార్మికులను కలిసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు జమ్మూకశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తదితరులు పాల్గొన్నారు. సోన్మార్గ్ ప్రాంతంలో శ్రీనగర్ లేహ్ జాతీయ రహదారిపై 2700 కోట్లతో జడ్ -మోడ్ టన్నెల్ ప్రాజెక్టును చేపట్టారు. కొండచర్యలు, మంచు కారణంగా రాకపోకలకు సమస్యగా మారడంతో 6.5 కిలోమీటర్ల రహదారిని సొరంగ మార్గంలో నిర్మించారు. 2015లో ప్రారంభమైన నిర్మాణ పనులు గతేడాది పూర్తయ్యాయి. ఈ సొరంగ మార్గం సముద్ర మట్టానికి 8650 అడుగుల ఎత్తులో ఉంది. శ్రీనగర్ సోన్మార్గుల మధ్య ప్రయాణాన్ని సులభతరం చేయనుంది. ఈ సొరంగంతో ఏడాదిలో ఏ సీజన్లోనైనా లద్దాఖ్ను రహదారి మార్గం ద్వారా చేరుకోవడానికి వీలవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్లేందుకు సొరంగానికి సమాంతరంగా 7.5 మీటర్ల ఎస్కేప్ ప్యాసేజ్ ఉంది.